యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన విషయం ఏమిటి అంటే, ముఖ్యంగా అనంతపురం పరిస్థితి మీకు తెలిసిందే కదా. పరిటాల సునీత, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒకరికి ఒకరు ఎన్నో రకాలైన ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు. ఈ ఆరోపణలపై ముఖ్యంగా మధ్యలో పోలీసులు నలిగిపోతూ ఉన్నారు అనేది నా ఈ చిన్న వీడియో. ఇక అసలు విషయానికి వస్తే, రాజకీయ నాయకులు అటు తర్వాత పోలీసులు, రాజకీయ నాయకులు ఎటు చెప్తే అటు పోలీసులు నడుచుకునే పరిస్థితి. కానీ పోలీసులు ఎటువంటి పరిస్థితులను చేపడుతూ ఉండాలి, దొంగలను పట్టుకోవాలి, అటు తర్వాత అడ్డదారిన వెళ్ళే వారిని శిక్షించాలి, అటు తర్వాత ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు అనేటివి జరగకుండా చూడాలి. మొత్తం శాంతి భద్రతలను ఏర్పాటు చేసే విషయంలో పోలీసుల పాత్ర ఉంది. అటువంటి పోలీసులపై రాజకీయ నాయకులు ఇటీవల కాలంలో ఎందుకు విరుచుకుపడుతూ ఉన్నారు అంటే, పోలీసులు అంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారా అనే దానికి సమాధానం రాజకీయ నాయకులు కాదు చెప్పాల్సింది, ప్రజలు చెప్పాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఎవరు దౌర్జన్యాలు తిరుగుతున్నారు, ఎవరు అనేక రకాలైన రౌడీజానికి పాల్పడుతూ ఉన్నారు, ఎవరి మాటలు ఏ విధంగా ఉన్నాయి అనేది క్షుణ్ణంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇదంతా నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, పోలీసులు వాళ్ళ చేసే పని ఏమిటి? దొంగలను శిక్షించడం. దొంగతనాలు ఎక్కడైతే జరిగితే, హత్యలు ఎక్కడైతే జరిగితే, మానభంగాలు ఎక్కడైతే జరిగితే, అసాంఘిక కార్యక్రమాలు ఎవరైతే చేపడితే వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్కు పిలుచుకొని వచ్చి సరైన దండన విధిస్తారు. అంటే పోలీసులే దొంగలకు బట్టలు ఊడదీసే పరిస్థితి, స్టేషన్లో కూర్చోబెట్టే పరిస్థితి. ఇది మనం ఎన్నో సినిమాలలో చూసి ఉంటాం. డ్రాయర్లతో నిలబెట్టి ఎంతో మందిని హింసించిన సంఘటనలు సినిమాలలో చూసి ఉంటాం. ప్రత్యక్షంగా మనం కూడా అనేక జైళ్లలో చూసి ఉంటాం. కానీ ఇటీవల కాలంలో సోషల్ మీడియా ఎక్కువైంది కాబట్టి అటువంటి సంఘటనలు ప్రజల దృష్టికి రాలేదు. సరే, ఈ విషయాన్ని కూడా పక్కన పెడితే, బట్టలు ఊడదీస్తాం అని, బట్టలు ఊడదీసి నిలబెడతాం అని ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ పై విరుచుక పడడం ఇది ఎంతవరకు సమంజసం? ఈ పోలీసులకే బట్టలు ఊడదీస్తాం, మా అధికారం వస్తే మితిమీరి పోతున్నారు, జాగ్రత్త అని జగన్మోహన్ రెడ్డి హెచ్చరిస్తూ ఉన్నాడు. ఓ ఎస్ఐ రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ పై విరుచుకుపడ్డాడు. కానీ ఈ అంశం ప్రజలు గమనిస్తూ ఉన్నారు.
జగన్ అనుకోవచ్చు ప్రజలు నాపై జాలి చూపిస్తున్నారు అని. జాలి చూపించేది కాదు, ప్రజలు నీ మీద ఇంకా ఆక్రోశంగా ఉన్నారు, అది తెలుసుకొని ముందుకు నడచాలి అంటున్నారు జనాలు కూడా. ఇష్టానుసారం నోటి దురుసుగా మాట్లాడడం అనేది చాలా తప్పు. అది పోలీసులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన పెద్దలు కావచ్చు. పద్ధతి పద్ధతి ప్రకారమే పోవాలి. కానీ ఒక పోలీస్ ఒక ఎస్ఐ పై బట్టలు ఊడదీస్తాము అనడం అది ఎంతవరకు సమంజసమో ఈ ప్రజలు గమనిస్తూ ఉన్నారు అన్నదే నా వీడియో. ఇకపోతే పోలీసుల బాధ వాళ్ళది వర్ణనాతీతం. ఏ విధంగా అంటే అధికార పార్టీకి పనిచేయాలి, ఆ తర్వాత ప్రతిపక్ష పార్టీని సమర్థించకుండా వాళ్ళను చక్కదిద్దాలి. పోలీసు వ్యవస్థ శాంతి భద్రతలను కాపాడే పరిస్థితి అది ఇరువురు కావచ్చు. అధికార పార్టీలో కొంత మార్పు ఉండవచ్చు, ప్రతిపక్ష పార్టీలో కొంత మార్పు ఉండవచ్చు. కానీ సిబ్బంది సిబ్బంది, పోలీసు సిబ్బంది వాళ్ళు సరైన పద్ధతిలో పనిచేసుకుంటూ పోతే దొంగలు దొరలు అవుతూ ఉన్నారు, దొంగలు దొరలు అవుతున్నారు, దొరలు దొంగలు అవుతూ ఉన్నారు. పోలీస్ స్టేషన్లోనే పోలీసులే బట్టలు ఊడదీసి కొడతారు అనే విషయాన్ని అందరూ దృష్టిలో ఉంచుకోవాలి. నిర్లక్ష్యంగా పోలీసు వ్యవస్థపై మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు అన్నదే నా సంకేతం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.